పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పురావస్తు శాఖ సర్ ఆర్థర్ కాటన్ గారు ఈ ఈ కొండ మీద, దీన్ని సాఫేర్ కొండ అంటారండి, ఈ కొండపై నుంచి ఈ యొక్క బ్యారేజ్ యొక్క పనులన్నీ పర్యవేక్షించి దీని ఆఫీస్గా చూసుకుని, ఇది ఎత్తు ఎలివేషన్లో ఉండటం వల్ల ఈ పరివాహక గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆయన ఈ కట్టడాన్ని బ్యారేజ్ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టడం జరిగింది. అయితే కొన్ని సంవత్సరాలు ఇది మామూలుగా వదిలేసిన తర్వాత పురాతనమైపోయి శిథిలమైపోతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దీన్ని టేక్ ఓవర్ చేసి ఇప్పుడు ఆయన యొక్క నివసించిన ఈ యొక్క ప్రదేశాన్ని పరిరక్షిత కట్టడంగా గుర్తించి పరిరక్షిస్తుంది. అయితే కొన్ని అవసరాలు ఉన్నాయి, ఇంకా దీనికి కొన్ని పనులు, కొన్ని డెవలప్మెంటల్ వర్క్స్ చేయాల్సింది ఎంతైనా ఉంది. దీన్ని ఒక పార్క్గా, చిల్డ్రన్స్ పార్క్గాను, సైన్స్ పార్క్గా, తర్వాత ఇంజనీరింగ్ యొక్క పార్క్గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని కొన్ని ప్రపోజల్స్ మా ఎంపీ గారికి, తర్వాత ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దాని మీద పనులు జరుగుతున్నాయండి.
సార్, ఇక్కడ అసలు స్టాఫ్ ఎంతమంది ఉంటున్నారు? అసలు దీని ఏంటి? ఇప్పుడు నీ ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయా లేదా?
అంటే ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టే కదా ఇది. ఒకసారి ఒక పదిహేను లక్షలతో, ఒకసారి ఒక యాభై లక్షలతో, ఆల్మోస్ట్ ఒక డెబ్బై రెండు లక్షలు ఖర్చు పెట్టి, అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక డెబ్బై ఎనిమిది లక్షల వరకు ఖర్చు పెడితే ఈ స్థాయిలోకి వచ్చింది. అయితే స్టాఫ్, అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఒక ముగ్గురు ఉంటున్నారండి. పంతొమ్మిది రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇద్దరు వచ్చారు, రెండు వేల నుంచి ఒక ఒక ఆవిడే ఉంటున్నారు. మొత్తం ముగ్గురు ఉంటారు. దీనికి మొక్కలు పోయడం, నీళ్లు పోయడం, తర్వాత దీన్ని తుడుచుకుంటాం, అన్నీ నైట్ వాచ్ అండ్ వార్డ్ ఉండటం అన్నీ జరుగుతుందండి.
సో మరి చుట్టుపక్కల ప్రాంతం ఇది కూడా కనీసం మినిమం మెయింటెనెన్స్ ఉన్నట్టుగా కనిపించట్లేదు. దీనికి అంటే శాలరీస్ ఇవ్వడానికి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా లేకపోతే ఏంటి?
ఉన్న వాళ్ళతో చేయింతనం అండి. అంటే ఈ లాక్డౌన్ వల్ల స్టాఫ్ రావడం మొన్నటి వరకు ఇబ్బంది అయినా ఈ ఒక పది రోజుల నుంచి కంటిన్యూస్గా వస్తున్నారు షిఫ్ట్ల వారీగా. నైట్ ఒక ఆయన వస్తూ ఉంటారు, డే టైం వాళ్ళు షిఫ్ట్ల వారీగా వస్తున్నారు. మామూలుగా అయితే కొంచెం ప్లేస్ ఎక్కువ, ఐదు ఇంచుమించు ఐదు ఎకరాల్లో విస్తరించి ఉంది ఇది. ఒక ట్రిప్ చేసేసరికి ఒక ఒక వారం పది రోజులకి మళ్ళీ చెత్త పెరిగిపోవడం, మొక్కలు మొలవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే స్టాఫ్ని పెంచమని, తర్వాత పర్మనెంట్ సెటప్ అంటే లాను, తర్వాత గార్డెన్ అన్ని డెవలప్ చేస్తే ఇటువంటి గార్బేజ్ లాంటి మొక్కలు అన్నీ పెరగడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి రానున్న రోజుల్లో దీన్ని ఒక పార్క్గా, ఒక గార్డెన్గా తీర్చిదిద్దితే చాలా సుందరంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఈ విషయం మీద మీరు వారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి. స్థానిక ప్రజాప్రతినిధులు అంటే RAJAHMUNDRY ఒక కల్చర్ సిటీగా అభివృద్ధి చేసే భాగంలో శ్రీ ఎంపీ గారు మార్గాని భరత్ గారు వచ్చారు. ఆయన ప్రపోజల్స్ అడిగితే దీన్ని ఈ విధంగా డెవలప్ చేయాలండి, దీన్ని సైన్స్ సైన్స్ పార్క్ కానీ లేకపోతే చిల్డ్రన్స్ పార్క్, ఒక అమ్యూజ్మెంట్ పార్క్ దీన్ని డెవలప్ చేయాలంటే ప్రపోజల్స్ ఇవ్వండి చేద్దామని చెప్పారు. ఆయన కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా ఒక వస్తానని చెప్పారండి. విజిట్కి వచ్చి దీన్ని రాజమహేంద్రవరాన్ని ఒక సాంస్కృతిక నగరంగా తీర్చిదిద్దే భాగంలో దీనికి కూడా ఫండ్స్ వెచ్చిద్దామని చెప్పారు.
సో మరి ఈరోజు ఈ మహనీయుని పుట్టినరోజు ఈ సందర్భంగా మీ యొక్క అటు డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, వీళ్ళు ఎవరో ఏమి ఎందుకు చేయలేదు?
అదే ఈ లాక్డౌన్ కారణాల ద్వారా చేయలేకపోయామండి. ప్రతి సంవత్సరం దండలేయడం, తర్వాత ఈ ఆర్థర్ కాటన్ సొసైటీ వాళ్ళు రావడం, చాలా సొసైటీస్ వచ్చి ఇక్కడ దండలేయడం, ఏదో అన్నదానాలు చేయడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ లాక్డౌన్ కారణంగా ఈ సంవత్సరం ఎవరు ముందుకు రా
లాక్డౌన్ అనేది ఇప్పుడు లేదు కదండి. ప్రస్తుతం ఉదయం సాయంత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఎక్కడికైనా వెళ్ళడానికైనా అన్నిటికీ కూడా వెసులుబాటు ఉంది.
అంటే వాళ్ళు ఎవరు రాలేక రాలేదు, దూరం ఉండటం వల్ల ఎవరు రాలేదు. అయితే లయన్స్ క్లబ్ వాళ్ళు వాళ్ళందరూ, అలయన్స్ క్లబ్ వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు ముందుకొచ్చి చేస్తూ ఉంటారు.
ఓకే, అవును సార్, అది కరెక్టే.
అయితే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ అలయన్స్ క్లబ్ వాళ్ళు దీనికి వాటర్ సిస్టమ్ అంటే డ్రిప్ ఇరిగేషన్ సిస్టాన్ని మేము ఈ మధ్యన కొన్ని నర్సరీ నుంచి ఒక ఇంచుమించు రెండు మూడు వందల మొక్కలు వచ్చి పాతడం జరిగింది. వాటికి మొక్కల్ని నీటిని అందించడానికి అలయన్స్ క్లబ్ వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ సిస్టాన్ని స్పాన్సర్ చేసి ఉన్నారు. అయితే ఈ పనులు ఇప్పుడు స్టార్ట్ అవుతాయండి. ఆ యొక్క దానికి సంబంధించిన పనులన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. వాళ్ళే వచ్చి ముందుకొచ్చి ప్రతి వర్ధంతికి కానీ జయంతికి కానీ స్మరించుకుంటూ ఆ మహనీయుడిని జరుగుతుందండి కొన్ని రోజులుగా.
మరి మీ డిపార్ట్మెంట్ పరంగా ఈరోజు ఇక్కడ ఏ కార్యక్రమాలు నిర్వహించలేదు కారణం?
డిపార్ట్మెంట్ పరంగా కూడా చేస్తామండి. కాకపోతే అది కొంచెం లాక్డౌన్ ఉండడం వల్ల స్టాఫ్ అందరూ ఎక్కడికక్కడ వాళ్ళు
సార్ ఉన్నదే నలుగురు అంటున్నారు, అందులో ఇద్దరే మీరు ఇద్దరే కనపడుతున్నారు. ఉన్నవాళ్ళు ఇద్దరు పరిస్థితి ఏంటి?
ఒక అతను నైట్ డ్యూటీ చేసి వెళ్ళిపోయారండి.
ఇంకొక వ్యక్తి అండి
ఇంకొక వ్యక్తి రావాలి, అతను రెడ్ జోన్లో రెడ్ జోన్ కంటైన్మెంట్ జోన్లో ఉన్నాడండి.
ఎందుకు రాలేదండి?
అతను రాజేంద్ర నగర్లో ఉంటాడండి.
ఏ ఏరియాలో ఉన్నారండి ఆయన?
అతను అతనికి రాజేంద్ర నగర్లో ఉండటం వల్ల అతను రావట్లేదు.
రాజేంద్ర నగర్లో.
ప్రజెంట్ ఇంకొన్న ఆవిడతో నడిపిస్తుంది అన్నమాట. నైట్ డ్యూటీకి మాత్రం ఇంకొక అతను వస్తాడండి.
Madam okay sir, okay sir, మీరు చెప్పింది బాగానే ఉంది. మరి ఈరోజు ఉన్న నలుగురు స్టాఫ్ తోటి వారి రెగ్యులర్ ముగ్గురు స్టాఫ్.
అదే ముగ్గురేనండి స్టాఫ్. ముగ్గురులో ఒక అతను కంటైన్మెంట్ జోన్లో ఉండటం, ఇంకొక అతను నైట్ డ్యూటీ చేసి వెళ్ళడం, ఇంకొక ఉన్నవాడు ఒక ఆవిడే ఆవిడ వచ్చి తీసుకుంటూ ఉంటారు.
ఓకే, ఇక్కడ మార్నింగ్ టు ఈవినింగ్ ఏ టై విజిటింగ్ అవర్స్ ఏంటండి ఇవి?
Visiting hours ten to evening five visiting hours. చాలామంది వస్తూ ఉంటారు, స్కూల్ పిల్లలు, అంటే స్కూల్ తెలిసిన రోజులు స్కూల్ పిల్లలు అంటే. అయితే దీనికి హ్యూజ్ పబ్లిసిటీ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంత అయినా ఉంది. టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళతో ఆల్మోస్ట్ వాళ్ళు కాఫీ టేబుల్ బుక్లో కూడా యాడ్ చేసాము. దీని గురించి హోర్డింగ్స్ కానీ తర్వాత హ్యూజ్ పబ్లిసిటీ మీ మీడియా ద్వారా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రానున్న రోజుల్లో దీనికి మంచి అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు వెళ్ళేటందుకు ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. మా అసోసియేషన్ ఆఫ్ లయన్స్ క్లబ్ తరఫున వచ్చాము. మా ఐడి గారు యొక్క రిక్వెస్ట్ మీద ఇక్కడ ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నామండి. ఇంకా క్లబ్లు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా మరి రెస్పాండ్ అయ్యి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం కొద్దివరకు చేయగలదు, ప్రజల భాగస్వామ్యంతోనే మనం ఏమైనా చేయగలుగుతాము. సో ఈ యొక్క కాటన్ గారి యొక్క గృహ సముదాయాన్ని డెవలప్ చేయడానికి మా క్లబ్ తరఫున ఇంకా కొంచెం సేవలు విస్తృతం చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నామండి. మరి ఇలాగే ఈ దీంట్లో భాగంగానే ఆల్రెడీ వాటర్ సిస్టమ్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఒక పార్క్ను కూడా ఓకే చేసాము. ఎవ్రీ ఇయర్ ఈయనకి బర్త్డే సెలబ్రేషన్స్ అవి ఇక్కడ జరుపుతాము. మున్ముందు కూడా ఇంకా క్లబ్ యొక్క సభ్యుల సహాయ సహకారాలతో ముందుకెళ్తాము. ఇంకా మరిన్ని ప్రాజెక్టులు ఈ పర్మనెంట్ ప్రాజెక్టులు ఇక్కడ చేయాలని సంకల్పించామండి. ఆ మహనీయుడు కాటన్ మహాశయుడి యొక్క వాళ్ళ జయంతి సందర్భంగా అందరూ కూడా ఇక్కడ చేరడం జరిగింది. ఆయనకి మరి ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఆయన డెల్టా ప్రధాని. ఆయనకి మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.